మేడ్చల్ జిల్లా Pocharam municipality Kurromula village party Balaji Nagar survey number ఏడు వందల ఇరవై తొమ్మిదిలో కుమారస్వామి అనే నేను ఫ్లాట్ నెంబర్ ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది నేను రెండు వేల ఇరవై నాలుగులో కొనుగోలు చేశాను. దాంట్లో ఇల్లు కూడా కట్టుకున్నాను. రెండు ఫ్లాట్లలో బోర్ కూడా వేసుకున్నాను. అయితే రెండు రోజుల క్రితం శ్రీనివాస్ అనే వ్యక్తి ఈ ఫ్లాట్ నాదే అని తప్పుడు పత్రాలు చూపించి, తప్పుడు పాస్బుక్ చూపించి నన్ను బెదిరిస్తున్నాడు. నువ్వు మాలలో ఉన్నావు కదా, లేకపోతే నా సంగతి చూపించండి కుమారస్వామి అన్న వ్యక్తి ఆరోపించారు. వాళ్ళు రెండు వేల ఆరులో తీసుకున్నారు. నాకు లింకు డాక్యుమెంట్లు రెండు వేల సంవత్సరం నుంచి నాకు కంటిన్యూగా ఉన్నాయి. కాబట్టి తగిన న్యాయం చేయగలరని మీడియా ముందు చెప్పడం జరిగింది.
ఒక్క నిమిషం. రైట్,
ఆ, స్వామి, నా పేరు కుమారస్వామి. నేను ఉండేది ఉప్పల్లా. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఎయిటీ వన్ యార్డ్స్ కొనుక్కున్నాను. దానికి పర్మిషన్ తీసుకున్నా, ఆ, ఇల్లు కట్టినా, దానికి ఇప్పుడు ట్యాక్స్ కడుతున్నా మున్సిపల్ కూడా. ఇప్పుడు ఈ రెండు ప్లాట్లు thirty eight, thirty nine, one ten one ten yards కొనుక్కున్నాను. ఆగస్టులో కొన్నా, దానికి పర్మిషన్ తీసుకున్నా, బోర్లు వేసిన. నేను ఆ, దేశం రవీందర్ లింక్ డాక్యుమెంట్ నుంచి కొనుక్కున్నాను. ఆయనే లేఅవుట్ చేసిండు ఆయనే టూ థౌజండ్లే. వీళ్ళు నాకు ఆపోజిట్ వాళ్ళు వచ్చి సౌల్ అంజమ్మ అని వాళ్ళ పిల్లలు వచ్చేసి మేము టూ థౌజండ్లో సిక్స్ కొనుక్కున్నాం అని చెప్పి వచ్చారు. వాళ్ళ ఫేక్ డాక్యుమెంట్ పెట్టి కొన్నారు. వాళ్ళు అగ్రికల్చర్ ల్యాండ్ మీద కొనుక్కొని ప్లాట్ నెంబర్లు వేసుకొని చేసారు. Passbook number double one double four two చేసారు. ఆ పాస్బుక్ నెంబర్ ఎంక్వైరీ చేస్తే మేము అసలు రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి మేము ఇయ్యలేదని చెప్పి వాళ్ళు అన్నారు. మేము దేశం రవీంద్ర పాస్బుక్తో కొనుక్కున్నాం మేము. ఆ నెంబర్ కూడా ఉన్నది, one seven five six five one పాస్బుక్తో మేము కొన్నాము. ఈ వెంచర్ చేసిన ఫార్టీ నైన్ ప్లాట్స్ ఉంటాయి. ఆ ప్లాట్ నైన్ ప్లాట్స్ మొత్తం మా డాక్యుమెంట్లు సేమ్ ఉంటాయి, లింక్ డాక్యుమెంట్లు కూడా. ఇప్పుడు వచ్చి వాళ్ళు దౌర్జన్యం చేస్తారు మా మీద. పద్దెనిమిది తారీఖు వచ్చారు, నిన్న పంతొమ్మిది తారీఖు మాట్లాడదామని పిలిచారు. పిలిస్తే నువ్వు మాలాడున్నావు స్వామి, నేను ఏం చేయలేము ఇప్పుడు, నువ్వు అయితే రాపో, పోయొచ్చినాక మాట్లాడదాం పో అని అని అన్నారు. నీ దమ్ముంటే చేసుకొని నేను రేపు మాత్రం గొడవ పెడతాను. నేను నేను సండే శబరి పోయేది ఉంది స్వామి అంటే ఒక వారం ఆగురంటే లేలే మీరు మీరు పోరి మేము గొడవ పెడతామని చెప్పి దౌర్జన్యంగా ఇవాళ పొద్దున జేసీబీ తీసుకొచ్చి గొడవ పెడతారు. గొడవ పెడితే మేము ఆపినాం, కంప్లైంట్ ఇచ్చినాం పోలీస్ స్టేషన్ కూడా. వాళ్ళు వచ్చి ఆపించారు. మా దగ్గర అన్ని లింక్ డాక్యుమెంట్లు అన్నీ సహా ఉన్నాయి.
బిల్డింగ్ డిమాలిషన్ చేస్తామని బెదిరిస్తా ఉన్నారు కావాలని.
చేస్తామని చెప్పి బెదిరిస్తారు.
ఓకే.
అన్న స్వామి, నా పేరు కుమారస్వామి ఇమ్మడి శెట్టి. నేను ఎనభై ఒక్క గజము one ten one ten yards కొన్నాను. అది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో కొన్నా. ఈ రెండు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో కొన్నా. దానికి పర్మిషన్ తీసుకున్నా, ఇల్లు కట్టినా, ట్యాక్స్ కూడా కడుతున్నా దాంతో వన్ ఇయర్ నుంచి, one one and half year నుంచి. ఈ రెండు ప్లాట్లు తీసుకున్నా, దీనికి పర్మిషన్ తీసుకున్నా, బోర్లు వేసిన. ఇప్పుడు వీళ్ళు మాయి ప్లాట్లను వచ్చి దౌర్జన్యంగా పది పది మంది వచ్చి దౌర్జన్యం చేస్తున్నారు. ఇప్పుడు కాంపౌండ్ వాళ్ళు వెళ్తామని వచ్చారు.
కోర్టు నడుస్తుంది ఆల్రెడీ.
మా దగ్గర లింకులు, ఈ దేశం రవీందర్ ఈ వెంచర్ చేసిండు.
వాడు మాకు చేసిన తర్వాత మళ్ళీ
నలభై తొమ్మిది ప్లాట్లు, నలభై తొమ్మిది ప్లాట్లలో మా మూడు ప్లాట్లు వాళ్ళనే ఉన్నాయి.
మళ్ళీ వేరే వాళ్ళు చేసారు. ఇప్పుడు వాడు అట్లా ఉన్నాడు.
మా ఇప్పుడు వీళ్ళు వచ్చి మాయ మాయ అని దౌర్జన్యం చేస్తారు వాళ్ళు.
జీపీ ఎవరి పేరు మీద ఉంది?
జీపీఎస్ దేశం రవీందర్ వెంచర్ చేసింది ఆయనే.
అవును, ఇప్పుడు వాళ్ళు వాళ్ళు తీసుకుని అంటారు కదా.
వాళ్ళు తీసుకున్నారు. వాళ్ళు పద్నాలుగు గుంటలు అగ్రికల్చర్ ల్యాండ్ కొనుక్కొని పరమేశ్ దగ్గర కొన్నారు.
ఉమ్.
ఆ పరమేశ్ ఏ జీపీ చేసుకున్నాడు దేశంలో దగ్గరనే. వాళ్ళు వాళ్ళ తండ్రి సంచలనం అయితే కొడుకులు ఇచ్చారు. వితౌట్ లీగల్ ఎయిర్ లేకుండా, డెత్ సర్టిఫికేట్ లేకుండా, ఏం లేకుండా వాళ్ళకు ఆయన రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. ఆయన కొంచెం నా డబ్బులు నాకు ప్లాట్ చూపి అంటే వాళ్ళు చూపించలేకపోతే నాకు డబ్బులు కావాలని అంటే వీళ్ళని దొరకబట్టి వీళ్ళకు ఆయన రిజిస్ట్రేషన్ చేసిండు.
వీళ్ళంతా దొంగలు సార్, వీళ్ళంతా దొంగలు.
ఆయన రిజిస్ట్రేషన్ చేసిండు.
ఇది మాది
ఆయన
మే- ఒక్క
సార్,
రిజిస్ట్రేషన్ చేసిండు.
నిమిషం, ఒక్క నిమిషం.
ఇది అంజమ్మది. వీళ్ళు వచ్చి వీళ్ళు వచ్చి ఇది మొత్తం
ఆ రిజిస్ట్రేషన్ అప్పుడు నంబర్ వేసుకునే అగ్రికల్చర్ ల్యాండ్ కొనుక్కొని టూ థౌజండ్ సిక్స్లో ఆయన జూలై టూ థౌజండ్ సిక్స్లో కొన్నాడు. వీళ్ళు జూలై టూ టూ థౌజండ్ సెప్టెంబర్లో టూ మంత్స్ వల్లనే ప్లాట్ నెంబర్లో వేసుకొని వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అగ్రికల్చర్ ల్యాండే.
మీరు ఎన్ని మంత్స్ చేసుకొని ఇది కరెక్ట్?
ఇది మేము ఆగస్ట్ ట్వంటీ ఫైవ్లో, అది two thousand twenty four December.
ఆగస్టు twenty four.
అది పర్మిషన్ తీసుకున్నా, దానికి ట్యాక్స్ కడుతున్నా, అన్నీ ఉన్నాయి. దీనికి వాళ్ళ వాళ్ళు ఆ పరమేశ్వరకు వీళ్ళు పాస్బుక్ ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేసినప్పుడు, అగ్రికల్చర్ ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేసినప్పుడు ఘట్కేసర్ ఎంఆర్ఓలో ఇచ్చారు.
ఇది పాస్బుక్ నంబర్ వేసి రిజిస్ట్రేషన్ చేసారు.
మేము అసలు ఆ పాస్బుక్కే ఆ పాస్బుక్ నంబరే లేదు మా దగ్గర, మేము ఇష్యూ చేయలేదు, మేము ఇష్యూ చేయలేదని వాళ్ళు ఇచ్చారు.
ఇవన్నీ డబల్ రిజిస్ట్రేషన్, ఇవన్నీ డబల్ రిజిస్ట్రేషన్. వీళ్ళంతా ఒక గ్యాంగు, దొంగ గ్యాంగు,
అన్న అన్న స్వామి, అన్న స్వామి,
అది
ఇదంతా దొంగ గ్యాంగ్ స్వామి.
అన్న.
కట్టింది. ఇది ఇది పర్మిషన్ కాపీ, ఇది ట్యాక్స్, ఇది ఈసీ, ఇవి ట్యాక్స్ పేపరు, ఇవి డాక్యుమెంట్లు.
దీనికి ఎల్ఆర్ఎస్ ఏమైనా ఉందా?
గ్రామ పంచాయతీ అప్పుడు మనం fourteen point five permission amount కట్టి తీసుకున్నా.
ఆ పర్మిషన్ చూపించండి.
ఎనభై ఐదు వేల తొమ్మిది
అది కాదు, పత్రం ఉంటుంది చూడండి, ఆజ్ఞాపత్రం. ఆ, అది చూపించండి.
ఇప్పుడు ఏమేమి ఉన్నాయో చూపలేదు.
ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ కట్టి తీసుకున్నా.
సరే చూపి అన్న, సరే చూపి. ఎంఆర్ఓ లెటర్ కానీ అన్ని ఇచ్చేసాయి, ఏమేమి ఉన్నాయి అన్ని.
ఎంఆర్ఓ లెటర్ ఇది December two thousand twenty four మేము కొనుక్కున్నది. పర్మిషన్ తీసుకొని ఎంఆర్ఓ దీన్ని చేసుకున్నది ఎంఆర్ఓ ఆఫీస్ ఇది.
ఎంఆర్ఓ మేము చూపెట్టు.
రెండవేనా?
ఇది two thousand two two thousand two
అన్న, ఇటు నిలబడండి ఒకసారి. ఈ ల్యాండ్ మొత్తం ఇదే కదా మొత్తం?
ఆ, ఇదే ఇదే ఆ.
ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఇక్కడ నిలబడండి.
ఇలా ఏజీబీ చేసారు. అది మేము ఘట్కేసర్ ఎంఆర్ఓ ఆఫీస్ పోతే మేము అసలు ఇంతవరకు మేము సబ్మిట్ ఎవరికి ఇష్యూ చేయలే పాస్బుక్ అని వాళ్ళు మాకు మెమో ఇచ్చారు.
అంటే మీకు చూపించిన పాస్బుక్ తప్ప అది?
అది తప్ప అది.
దానిది ఉందా ఏమన్నా?
నంబర్ వేసుకొని లింక్ డాక్యుమెంట్ వాళ్ళు చేసుకున్నారు. అక్కడ నుంచి వీళ్ళు వీళ్ళు కొనుక్కున్న వాళ్ళు ఇప్పుడు అంజమ్మని కొనుక్కున్న వాళ్ళు ఓన్లీ ప్లాట్ నెంబర్లు వేసుకొని అగ్రికల్చర్ ల్యాండ్ కొనమి దాన్నే ప్లాట్ నెంబర్లను వేసుకొని వాళ్ళు డాక్యుమెంట్ తయారు చేసుకున్నారు.
మెన్షన్ చేసుకో.
వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. మేము అసలు ఇన్- వాళ్ళు మేము ఇష్యూ చేయలేదని వాళ్ళు అంటే ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి ఇచ్చారు వాళ్ళు.
రైట్ టు ఇన్ఫర్మేషన్ కింద ఇచ్చిన డాక్యుమెంట్ అది.
అది చూపెట్టుకుని చెప్పండి.
ఆ, ఇది దేశం రవీందర్ పాస్బుక్, ఇది ఇది ఒరిజినల్ మాది.
తీసుకో.
అది స్టార్టింగ్ వాళ్ళే వెంచర్ చేసి ఫార్టీ నైన్ ప్లాట్స్ చేసి నలభై తొమ్మిది ప్లాట్లు చేసారు వాళ్ళు. మా దగ్గర అన్ని లింకు డాక్యుమెంట్ అన్ని సహా రెండు వేల నుంచి లింకు డాక్యుమెంట్ ఉన్నాయి స్వామి. వాళ్ళు ఓన్లీ టూ థౌసండ్ సిక్స్లో ఫేక్ డాక్యుమెంట్ పెట్టి మా ఆయన్ని కూడా వచ్చి దౌర్జన్యంగా చేస్తున్నారు.